ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగ కల్పనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక, factories, boilers, health insurance, medical services శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ తన పార్టీ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ నెల 20వ తేదీన విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాలలో కాకినాడ వికాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు మంత్రి సుభాష్ తెలియజేశారు. ఏ ఒక్క విద్యార్థి తన అర్హత పట్టా పట్టుకొని ఖాళీగా ఉండకూడదన్నారు. ప్రముఖ IT మరియు ఫార్మసీ కంపెనీలు ఈ జాబ్ మేళాలో తమ వంతు సహకారాన్ని అందించడానికి సిద్ధమవడం చాలా ఆనందదాయకమన్నారు. వికాస సంస్థ ద్వారా ప్రతి నియోజకవర్గంలోనూ పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తామన్నారు.